ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వశక్తిమంతుడా, సమస్తమునకు జీవాధారకుడవై ఉన్న సజీవుల దేవుడా, మీ ఘనమైనటువంటి మహిమగల నామాన్ని ప్రస్తుతిస్తూ, ఘనపరచి, కీర్తించి, ఆరాధిస్తూ ఉంటూ ఉన్నాం. మీ మహా ప్రభావ మహత్యమును ఈ దిన మహిమగల పరిచర్యలో ప్రారంభము నుండి ఇంతవరకు మీరు అద్భుతముగా చూపినందులకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మీ దీనదాసుడైనటువంటి అనిల్ కుమార్ని బలపరిచి, మీ నోటి బూరనుగా చేసుకొని, ఉజ్జీవముతో కూడుకున్న మీ అద్భుతమైన సంగతులను అందించినందుకై స్తుతిస్తూ ఉంటున్నాం. నిన్న నేను మేమందరము కూడా మరిన భద్రపరచుకొని, హృదయమున తండ్రి భయభక్తులతో నిండిన వారమై ప్రవర్తనలో చూపించి నిన్ను సేవించుటకు సహాయం చేయమని, మిగిలినటువంటి మరొక దిన కూడికను కూడా, ఈ మహాసభను కూడా మీ చిత్త ప్రకారంగా జరిగించండి. ఇంత గొప్పదైనటువంటి మీ మహత్తరమైనటువంటి కార్యములో మిక్కిలి పాటుపడి, ప్రయాసపడి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ప్రియ గౌరవ దైవజనులు మరి భరతయ్య కుటుంబాన్ని కూడా దీవించమని, కూడి వచ్చిన మీ బిడ్డలందరినీ దేవారి క్షేమకరంగా గృహాలకు నడిపించి, ఎటువంటి అంతరాయం ఆటంకం లేకుండా మీ కాపుదల భద్రతనిచ్చి కాపాడుతూ రమ్మని మా ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి, ప్రార్థించి, అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.